బంటి విషయంలో దీన్ని సీరియస్గా ఖండిస్తూ వాళ్ళ నాన్నగారికి ఇంత జరిగిన తర్వాత ప్రజలందరికీ అది అన్యాయం అని చెప్పి తెలిసిన తర్వాత కూడా వాళ్ళ నాన్నగారికి బెదిరింపులు రావడం, మీ కోడలికి కోటి రూపాయలు ఇస్తాం, నీ కోటి రూపాయలు ఇస్తాం, కేసు వాపస్ తీసుకో అని చెప్పి చెప్పడం, ఆ విషయాన్ని స్థానిక డిఎస్పీ గారికి చెప్తే సరేలే సర్లే చూసుకుందాంలే అని చెప్పేసి నిర్లక్ష్యమైనటువంటి సమాధానం చెప్పడం నిజంగా మరి మరి చట్టాలు ఎవరికి కట్టుబడి పనిచేస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికీ దళిత సమాజానికి, మాల సమాజానికి ఈ సందర్భంగా ఒక హెచ్చరిక చేయదలుచుకున్నా. అక్కడ ఉన్నటువంటి గాదరి కిషోర్ గారు కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు పదవిలో లేకున్నా కూడా ఈ సమాజం కోసం స్పందిస్తలేరంటే రేపు పొద్దుగల మీరు ఓటేసేటప్పుడు సిగ్గు తెచ్చుకోండి అని చెప్పి చెప్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. అంటే మన బతుకులు ఏడికి దిగజారిపోయినాయి అంటే పదవిలో లేనోడు కూడా మనల్ని పట్టించుకోడు, పదవిలో ఉన్నోడు కూడా మనల్ని పట్టించుకోరు. చివరికి మనకు దిక్కై నిలిచింది భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు మనమైనటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకు మరి మన కమ్యూనిటీలో ఉన్నటువంటి ప్రజల్ని అంత ఈజీగా పిట్టల్ని చంపినట్టు చంపుతున్నారు అంటే మనం బలహీనం కాబట్టి అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఎవడికి అన్యాయం జరిగినా అందరికంటే ముందు నిలిచే మనం మన కోసం మనం ఆలోచించుకోవడం మానేసామన్నటువంటి విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేసి వాళ్ళకు ఇమ్మీడియట్గా వాళ్ళు చేసిన పొరపాటుకు తగ్గ చట్ట ప్రకారం శిక్ష పడకపోతే చలో సూర్యాపేట కార్యక్రమానికి నేనే పిలుపునిస్తా. మా సమాజం అంతా ఏకమై లక్షలాదిగా తరలి వస్తాం. మీరు ఒకరిని అడ్డుకుంటారేమో, ఇద్దరిని అడ్డుకుంటారేమో, వందల మందిని అడ్డుకుంటారేమో, లక్షలాది మందిని అడ్డుకోవడం ఎవరి తరం కాదు. ప్రజాస్వామ్యబద్ధమైన పోరాటానికి మేము పిలుపునిస్తాం. ఒక ప్రణయ్ని కాపాడుకోలేకపోయినాం, ఒక బంటిని కాపాడుకోలేకపోయాం. రాబోయే రోజులలో మిగతా వాళ్ళనైనా సరే గుర్తుపెట్టుకోండి. రోహిత్ వేముల చనిపోయినప్పుడు మనం ప్రణయ్ చనిపోతాడని చెప్పి అనుకోలేం. ప్రణయ్ చనిపోయినప్పుడు ప్రణయ్ తర్వాత ఒక బంటి కూడా చనిపోతారని చెప్పి అనుకోలేం. రేపు ఏమో మీ తమ్ముడు, మీ కొడుకు, మీ వాళ్ళే హత్యకు గురయ్యేటువంటి పరిస్థితిలో ఉండొచ్చు. ఇప్పటికైనా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఉద్యమానికి నాంది పలకండి. మనం అందరం ఐక్యంగా ఉంటేనే ఏదైనా సాధిస్తామనేటువంటి విషయాన్ని తెలుసుకోండి. ఇకపైన అయినా మనలో ఉన్నటువంటి నాయకత్వపు దుర్లక్షణాలని వదిలేసుకొని మనం అందరం ఒకటిగా ముందుకు రావాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజే చేస్తూ ఉన్నాను. ఇది రాజ్యాంగాన్ని కాపాడుకోవడం, రాజ్యాంగంలో ఉన్న చట్టాన్ని కాపాడుకోవడం, ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి మనుషుల్ని కాపాడుకోవడం. ఈరోజు ఈ సహోదరి తనకి ఇష్టమైనటువంటి వ్యక్తిని చూజ్ చేసుకునేది భారత రాజ్యాంగం ద్వారా. కానీ ఈ కుల అహంకారం, కుల దుహం దురహంకారం. మరి ఇంకో విషయం, స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది కుల హత్యగా కాకుండా వ్యక్తిగతమైనటువంటి కక్షపూరితమైనటువంటి హత్యలుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారట. తను నిలువెత్తు సాక్ష్యంగా బ్రతికే ఉంది. ఒక తక్కువ కులంగా పెళ్లి చేసుకుంటుందా అని చెప్పి చంపించింది మా నాన్నమ్మ అని చెప్పి చెప్పినటువంటి మాటలు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులకు వినబడడం లేదా? అయ్యా, మీకు ఉద్యోగం రావడానికి కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, భారత రాజ్యాంగం అనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే మీ అందరికీ ఎట్లా బుద్ధి చెప్పాలో మాకు తెలుసు. మాలో ఉన్నటువంటి సరిగ్గా చదువు రాని వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళ మీద కేసు వేయడానికి భయపడతారు కావచ్చు, కానీ గుర్తుపెట్టుకుంటే all are equal in the front of judiciary అనే విషయం మాకు తెలుసు. మీ మీద కూడా కోర్టులలో కేసులు వేసి సుప్రీంకోర్టు వరకు గుంజుదామనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. చదువు రాని వాళ్ళం కాదు, రాజ్యాంగం తెలియని వాళ్ళం కాదు, పోలీసులు అంటే ప్రజలకు సెక్యూరిటీ ఇవ్వాల్సిన వ్యక్తులు అనే విషయాన్ని గుర్తుపెట్టుకున్నా. మిమ్మల్ని కూడా మీ మీద నెత్తి మీదకి లా అనే ఒకటి ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మా వాళ్ళకు చదువు రాకపోవచ్చు, రాజ్యాంగం గురించి తెలియకపోవచ్చు, మీరు బెదిరిస్తే భయపడవచ్చు, కానీ మిమ్మల్ని కూడా కోట్లకు గుంజేంత సత్తా మాకుంది. దయచేసి అలాంటి మానుకోండి, బాధితులకు అండగా నిలబడండి. మీరు తీసుకుంటున్నటువంటి జీతానికి నిజమైనటువంటి న్యాయాన్ని చేసే దిశగా ప్రయత్నం చేయండి. కలెక్టర్ గారికి ఈ సందర్భంగా ఇంకో విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. మరి సహోదరి వాళ్ళ తల్లిదండ్రులు అన్నదమ్ములు ఆస్తిని చూసి విర్రవీగుతూ మరి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒక ఎకరం అమ్మేస్తాం, వాడిని చంపడానికంటే ముందు ఒక ఎకరం అమ్మేస్తాం, బయటకు వచ్చినాక మళ్ళీ ఒక ఎకరం అమ్మేస్తాం, అమ్మేసి ఆ కేసుతో ఎట్లా చెడుగుడు ఆడుకుంటాము అని చెప్పి సవాల్ చేస్తూ ఉన్నారట. స్థానిక కలెక్టర్ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇన్షర్ట్గా మీరు ఉత్తర్వులు జారీ చేసి అదంతా కూడా మరి అమ్మకానికి పోకుండా ఉండాలని చెప్పి, లేదంటే మేమే పోయి ఇంతవరకు చరిత్రలో ఎర్ర జెండాలు నాటంగా చూసారు, బాధితుడికి న్యాయం జరిగేంతవరకు ఈ భూమి ఎవడు కొనొద్దని బ్లూ కలర్ జెండాలు నాటేటువంటి రోజు తెచ్చుకోవద్దని చెప్పి చెప్తా ఉన్నాం. మేము ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యాన్ని చేతిలోకి తీసుకోము, ఎందుకంటే మేము రాజ్యాంగబద్ధమైన జీవితాన్ని జీవిస్తాం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులం కాబట్టి. కలెక్టర్ గారికి మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఆర్డీఓ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. ఇది రిక్వెస్ట్ చేయడం మాత్రమే. తర్వాత లక్షలాది మంది వచ్చిన తర్వాత వార్నింగ్లు వస్తాయి. ఇంకా తర్వాత అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఈ సందర్భంగా మాల సామాజిక వర్గాలందరికీ కూడా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నా. మిత్రులారా చూడండి, మనలో ఉన్నటువంటి కొద్దిమంది మాత్రమే చూసారా మేము లేకపోతే వాళ్ళకు దిక్కు లేదనే కాడికి తీసుకుని వచ్చిండ్రు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మనం ఎవ్వరిపై అన్యాయం జరిగినా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా అందరం ముందరకు పోయి పోరాటం చేసినాం. కానీ అలా మనల్ని కొద్దిమంది కావాలని చెప్పి ఏక ఒకరు ఒక్కళ్ళని చేసి ఒంటరిగా చేసి నవ్వుతున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. బంటి మరణం ఒక బంటిది మాత్రమే కాదు, మన ఇంట్లో ఒక తమ్ముడిది, మన ఇంట్లో ఒక బిడ్డదనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, రోహిత్ వేములతో ఆగిపోలేదు, ప్రణయ్ వరకు వచ్చింది, ప్రణయ్ దగ్గర ఆగిపోలేదు, బంటి వరకు వచ్చింది. రేపు ఖచ్చితంగా మన కుటుంబం వరకు వస్తాయన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని నష్టం జరగడానికంటే ముందే న్యాయం కోసం పోరాడుతూ, ఇక్కడ న్యాయం జరిగితే ఖచ్చితంగా రేపటికి మరి ఏదైనా చేయాలంటే ఆలోచించే దిశగా ముందుకు పోతారు. కోల్పోయిన వాళ్ళని కోల్పోయినాం కానీ కోల్పోకుండా మిగతా వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎంఆర్ఓ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రజాస్వామ్య ఉద్యమానికి నాంది పలికే దిశగా మమ్మల్ని ఉసిగొల్పొద్దని నేను మిమ్మల్ని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. మా సమాజం అంతా కూడా చాలా దుఃఖపూరితమైనటువంటి వాతావరణంలో నెలకొని ఉన్నది. వాళ్ళ దుఃఖాన్ని ఆపడం మా వల్ల కాదు, మీ వల్ల కాదు అని చెప్పే విషయాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. చలో సూర్యాపేట పిలుపుకు అవకాశం ఇవ్వద్దని ఇమీడియట్గా తక్షణమే ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేసి బాధితురాలికి బాధితులందరికీ కూడా న్యాయం జరిగే దిశగా మీరు ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి చట్టపరమైనటువంటి శిక్షలకి వాళ్ళని అది చేయాలని చెప్పేసి, రాబోయే రోజులలో కులాంతర వివాహాలు జరగాలని చెప్పేసి కోరుకున్న భారత రాజ్యాంగాన్ని మీరు కాపాడాలని చెప్పేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. చాలా చాలామంది యూత్లో ఒక చిన్న డౌట్ నెలకొన్నది, అయ్యో అన్న రాజేష్ అన్న ఎందుకు రాలేకపోయిండు అని చెప్పేసి విషయాన్ని నేను ఖచ్చితంగా ఉంటాను మిత్రులారా. ఎప్పుడు అన్యాయం జరిగినా మీకు తెలియదు కాదు, గత పదిహేడు సంవత్సరాలుగా ఎక్కడ అన్యాయం జరిగినా నా గొంతు, నా పాట, నా మాట ముందుంటూనే ఉంది. ఈ కుటుంబానికి కూడా మనం అందరం అండగా ఉండాల్సినటువంటి సమయం వచ్చింది. వేరే వేరే కార్యక్రమాలలో బిజీగా ఉండడం అనేది కాదు, బట్ కాకపోతే అది మన కర్తవ్యం కాబట్టి ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడులో తిరుగుతున్నటువంటి సందర్భంలో రావడం కొంచెం లేట్ కావచ్చు. కానీ నా ఆలోచన, నా ఆశయ సాధన మొత్తం వీళ్ళ చుట్టే తిరుగుతూ ఉంది. చాలామందితో వాళ్ళ బా బావ మహేష్తో నిరంతరం మాట్లాడుతూనే ఉన్నాను. వివేక్ అన్న కానీ, నాగరాజ్ సార్ కానీ, దిగంబర్ కాంబ్లే గారు కానీ, మనల్ని అందరూ రావడానికి గల కారణం కూడా మనం అందరం ఐక్యంగానే ఉన్నాం. మీరు ఎవ్వరు రాలేకపోయినా అయ్యో అన్న వాళ్ళు రాలేరని చెప్పి అనుకోకండి. వచ్చిన ప్రతి రిప్రజెంటేటివ్ కూడా మనోడే అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని మరి రాబోయే ఒకవేళ మనం చెప్పినట్టుగా, సోదరు చెప్పినట్టుగా ఎవరిపై అయితే డౌట్ ఉందో, ఎవరి వల్ల అయితే వాళ్ళకు బెదిరింపులు వస్తున్నాయో వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేసి లోపలికి పంపకపోతే, కలెక్టర్ గారు దీని మీద ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోకపోతే, ఫాస్ట్ ట్రాక్ కోర్టు వేయించే దిశగా మీరు ముందుకు కదలకపోతే చలో సూర్యాపేట ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి పిలుపుకి మేము పిలుపునిస్తాం. మరి లక్షలాదిగా తరలి వచ్చేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇది కేవలం బంటి దగ్గర జరిగింది కాదు, బంటితోనే ఆగిపోయేది కాదనే విషయం మాకు కూడా తెలుసు. మమ్మల్ని మేము ప్రొటెక్షన్ చేసుకునేటువంటి దిశగా ముందుకు కదులుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్. Thank you.
జై భీమ్. జై భీమ్.